ఇన్స్టెంట్గా, చాలా సింపుల్గా, హెల్దీగా వెజిటబుల్ ఓట్స్ ఇడ్లీని చూసేద్దాం. దీనికోసం ప్యాన్లో అరకప్పు ఓట్స్ వేసి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించి మిక్సీ జార్లోకి వేసి కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఓట్స్ తీసుకున్న కప్పుతోనే ముప్పావు కప్పు ఉప్మా రవ్వ వేసి దోరగా వేయించి ఓట్స్ పౌడర్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో అరకప్పు పెరుగు, ఒక కప్పు నీళ్లు, అర టీ స్పూన్ వంట సోడా వేసి ఈ విధంగా ఉండేలా బాగా కలిపి మూత పెట్టి 15 నిమిషాల పాటు నాననివ్వాలి. 15 నిమిషాలకి కొంచెం గట్టిపడి ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసి ఇడ్లీ పిండి మాదిరిగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ బఠానీ, ఒక స్పూన్ ఫ్రెంచ్ బీన్స్ తరుగు, 2 స్పూన్ క్యారెట్ తరుగు, ఒక పచ్చిమిర్చి తరుగు, అలాగే ఒక స్పూన్ కొత్తిమీర తరుగు, ఒక స్పూన్ కరివేపాకు తరుగు వేసి కలుపుకోండి. నెయ్యి రాసుకుని ఇడ్లీ ప్లేట్ మీద కొద్ది కొద్దిగా పిండిని వేసుకొని ఇడ్లీ కుక్కర్లో పెట్టి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకుంటే హెల్దీ ఓట్స్ ఇడ్లీ రెడీ అయిపోతాయి.